Welcome to Sri Bharat News Ongole. ఈరోజు టంగుటూరు మండలం ఎం నిడమనూరు గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని పంపిణీ చేశారు. పంపిణీ చేసిన వారు నిడమనూరు గ్రామ టీడీపీ అధ్యక్షులు కాకుమాని శ్రీకాంత్, ఐటీడీఏ మండల టీడీపీ అధ్యక్షులు కాకుమాను శ్రీనివాస్, గ్రామ కార్యదర్శి అంగారావు మరియు పంచాయతీ కార్యదర్శి సుబ్బాయమ్మ, హౌసింగ్ అసిస్టెంట్ మనీషా మొదలగు వారు పాల్గొని ఈ పెన్షన్లు ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరికి దగ్గరుండి పెన్షన్లు పంపిణీ చేశారు. ప్రతి నెల ఇంటికి వెళ్ళి పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు.